సార్, మీరు ఏం చదువుతున్నారు?
నేను విఆర్ సిద్ధార్థలో బీటెక్ చదువుతున్నానండి, సెకండ్ ఇయర్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు క్వాంటమ్ టెక్నాలజీ తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్కి, అమరావతిలో. మీకు ఎలా అనిపిస్తుంది?
సో క్వాంటమ్ టెక్నాలజీ అనేది చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ, చాలా కొత్త టెక్నాలజీ. నార్మల్లీ చాలా డెవలప్డ్ కంట్రీస్, అమెరికా లాంటి కంట్రీస్లో ఉంది. సో దాని మీద వర్క్ చేయాలంటే మేము నార్మల్గా అక్కడికి మైగ్రేట్ అయ్యి అక్కడ వర్క్ చేయాలి. బట్ రీసెంట్లీ జరిగిన ఈవెంట్స్ వల్ల అమెరికాలో హెచ్ వన్ బి వీసాస్ ఇవ్వడం చాలా ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ మన దేశానికి తిరిగి వస్తున్నాం. అండ్ వేరే దేశాలు వెళ్ళే దానికంటే మన దేశంలో హోమ్ టౌన్లో ఉండి వర్క్ చేయడం అందరు ప్రిఫర్ చేస్తారు. సో అలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ మన ఆంధ్రప్రదేశ్లో, అది కూడా అమరావతిలో తీసుకురావడం అనేది చాలా great thing. And also future కి ఇన్వెస్ట్మెంట్ లా యాక్ట్ చేసిద్ది క్వాంటమ్ టెక్నాలజీ అనేది. అంటే ఆబ్వియస్లీ కొత్త టెక్నాలజీ మీద ఇన్వెస్ట్ చేయడం వల్ల ఆపర్చునిటీస్ బాగా పెరుగుతాయి. సో ఓవరాల్ గా మన స్టేటే డెవలప్ అయ్యింది. అది కూడా ఏ స్టేట్ లో కాకుండా మన స్టేట్ లోనే ఇలాంటి టెక్నాలజీ తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఫ్యూచర్ లో మన స్టేటే బాగా బెనిఫిట్ అయ్యింది దీనివల్ల.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు, మీకు ఎలా అనిపించింది? అసలు ఆయన మాట్లాడింది కానీ మీకు టెక్నాలజీ గురించి చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది?
సో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం వల్ల ఆయనకి ఫ్యూచర్కి ఉన్న విజన్ బాగా అర్థమైంది. ఆయన ఎప్పుడైనా ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఫ్యూచర్లో మన స్టేట్ ఎలా ఉండాలి, ఎలా డెవలప్ చేయాలి అనేది ఆయన విజన్ అండ్ గోల్.
అంటే ఆయన ఇంత చెప్తుంటే మీరు ఇలా ఉంటుందని మీరు అనుకున్నారు? అసలు ఆయన ఇలా మాట్లాడుతుంటే మీకు ఎలా అనిపించింది? అసలు ఏమనుకున్నారు మీరు?
అంటే చాలా గొప్పగా అనిపించిందండి. ఇలాంటి గ్రేట్ లీడర్ మన స్టేట్కి సీఎంలా ఉన్నారు. ఫ్యూచర్ గురించి బాగా ఆలోచిస్తున్నారు. ఫ్యూచర్లో మన స్టేట్ని బాగా డెవలప్ చేయడానికి బాగా ప్రయత్నిస్తున్నారు. అన్ని టైప్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ మన స్టేట్కి తీసుకొస్తున్నారు.
అంటే క్వాంటమ్ టెక్నాలజీ మీ కెరియర్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
సో చెప్పినట్టు చాలా అడ్వాన్స్డ్ టైప్ ఆఫ్ టెక్నాలజీ. ఇలాంటి టెక్నాలజీ మన స్టేట్లో రావడం వల్ల ఎస్పెషల్లీ మన ఏపీ స్టూడెంట్స్కి చాలా బెనిఫిట్ అయింది. చాలా జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేసిద్ది దీనివల్ల. అండ్ ఆబ్వియస్లీ కొత్త ఆపర్చునిటీస్ రావడం వల్ల మనకి జాబ్ ఆఫర్స్ అనేవి పెరుగుతాయి, మన శాలరీస్ అనేవి పెరుగుతాయి, మనకి కొత్త కెరియర్ పాత్స్ కొత్తగా క్రియేట్ అవుతాయి.
అంటే అసలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ నారా లోకేష్ గారు తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
సో నార్మల్లీ ఇంతకు ముందు అయితే సాఫ్ట్వేర్ జాబ్ చేయాలంటే హైదరాబాద్ ఆర్ బెంగళూరు ఆర్ చెన్నై ఇలా మైగ్రే బయట వేరే స్టేట్స్కి వెళ్ళాల్సి వచ్చేది. సో మన IT minister Nara Lokesh గారు IT companies అన్ని ఆంధ్రప్రదేశ్లోకి తీసుకురావడం వల్ల మనం ఇక్కడే ఆంధ్రప్రదేశ్లో ఉండి జాబ్ చేయొచ్చు. దీనివల్ల మనం వేరే స్టేట్స్కి బయటకు వెళ్ళక్కర్లేదు. అండ్ మన స్టేట్లో ఉండి మనం ఇక్కడే జాబ్ చేయడం వల్ల మన స్టేట్ కూడా అభివృద్ధి చెందుద్ది.
అసలు ఇప్పుడు IT గతంలో ఐటీకి ఇప్పటికి ఐటీకి ఏమన్నా తేడా అనిపిస్తుంది? IT శాఖ మంత్రి కానీ ఇప్పుడు IT శాఖ మంత్రి కానీ
గతంలో అది కొంచెం డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఇంతకు ముందైతే పెద్దగా ఇన్వెస్ట్మెంట్స్ అలా వేరే కంపెనీస్ బయట నుంచి ఇక్కడకు రావడం అంతలా జరిగేది కాదు. బట్ ఇప్పుడు చాలా మంచిగా జరుగుతుంది. మొన్న విశాఖపట్నంలో గూగుల్లో వచ్చిన ఏ డేటా సెంటర్ చూసుకున్న, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ ఓపెనింగ్ రీసెర్చ్ స్టార్ట్ చేయడం చూసిన. సో ఇన్వెస్ట్మెంట్స్ అయితే చాలా వస్తున్నాయి స్టేట్లో.
అంటే మీరు ఇలా ఆంధ్రప్రదేశ్కి సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ క్వాంటమ్ వ్యాలీ ఇలాంటివన్నీ వస్తాయని మీరు అసలు ఊహించారు అసలు?
ఇంతకుముందు అయితే కొంచెం ఒక ఆస్పిరేషన్ అయితే ఉండేది, ఇలా కూడా వస్తే బాగుండు అని. బట్ ఇప్పుడు వస్తున్నాయి, చాలా మంచిది. స్టేట్ బాగా డెవలప్ అయ్యిద్ది ఇలా అవడం వల్ల.
ఉమ్, ఏం చెప్దాం అనుకున్నారు CM Chandrababu నాయుడు గారు?
సిమ్ మీరు చేస్తున్న పని చాలా మంచి పని. ఫ్యూచర్ గురించి బాగా ఆలోచించి ఈ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని చేస్తున్నారు స్టేట్లో. ఇన్ the long run స్టేట్కి బాగా ఉపయోగపడతాయి, స్టేట్ డెవలప్మెంట్కి బాగా కాంట్రిబ్యూట్ చేసే ఫ్యాక్టర్స్ ఇవి.
అంటే మీలాంటి యువతకి ఈయన ఉద్యోగాలు కల్పించాలని చూడటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. ఈ మధ్యకాలంలో జాబ్స్ రావడం అనేది చాలా కష్టంగా ఉంది ఈ మధ్యకాలంలో. సో ఇలాంటి టైంలో మాకు కొత్త ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడం వల్ల మా కెరియర్కి, మా లైఫ్ చేంజింగ్ డెసిషన్స్ ఇవన్నీ. సో మాకు బాగా బెనిఫిట్ చేసే ఆపర్చునిటీస్ మాకు కల్పించినందుకు చాలా ఆనందంగా ఉందండి.